హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ ఒక వీడియో ఏంటంటే, నా సబ్స్క్రైబర్ ఒకతను ఒక డౌట్ అడిగాను అనమాట. వాళ్ళ సిటీలో వచ్చి చూసారంటే కేజీ మటన్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారంట, ఎలా సాధ్యం అని అడిగాడు. ఆయన కోసం అయితే నేను వీడియో చేస్తున్నా. KG mutton three hundred rupees అంటున్నారు. Because ఇప్పుడుండే మార్కెట్ సిచ్యువేషన్ చూసారంటే మటన్ అనేది చాలా డిమాండ్ అయిపోయింది. సో సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పలుకుతుంది. అలాంటి టైంలో K G mutton three hundred rupees ఎలా ఇస్తున్నాడంటే నేను దానికి చెప్తాను చూడండి. నార్మల్గా ఇక కేజీ మటన్ త్రీ హండ్రెడ్ ఎలా ఇస్తున్నారంటే, సో పొట్టేళ్ళు కానీ గొర్రె కానీ నార్మల్గా ఒక పదహైదు కేజీలు పది కేజీలు పైన ఉండేదాన్ని మీరు కోసి అమ్మడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ ఎలా అంటే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్కి ఎలా సేల్ చేస్తారంటే, డ్యామేజ్ అయినవి ఏమైనా యాక్సిడెంట్ తగిలి దానికి ఏమైనా కొన ఊపిరితో ఉండేటప్పుడు సో దాన్ని కోస్తారనమాట. ఇంకోటి ఏమైనా డిసీజ్ వచ్చినా, పాము ఏదైనా కరిచినా, పురుగులు ఏమైనా కరిచినా, దానికి ఏమన్నా దెబ్బ తగిలినా అది చనిపోయేటట్టుగా ఉంటే దాన్ని కోసి సేల్స్ చేసేస్తారనమాట. ఇంకొక విషయం, ఒక పాలు ఇచ్చి ఇచ్చి ఒక నలభై కేజీలు యాభై కేజీలు గొర్రె ఉంటుంది కదా, సో అసలు దేనికి పనికిరాదు. అలాంటప్పుడు దాన్ని వచ్చి దాన్ని కోసి ఎంతైనా రాని అని చెప్పి సేల్ చేస్తారు. బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్, నేనైతే చెప్పాను దీన్ని తినడం వల్ల లాభం ఒకటి లేదు, చాలా మీకు చాలా డ్యామేజ్ అయితే అవుతుంది బాడీ అయితే. Because దీనికి ఎలాంటి చాలా మీ డేంజరస్ మీట్ అనమాట, అవాయిడ్ చేసుకోండి. అందువల్ల ఫస్ట్ నుంచి నా వీడియోస్ చెప్తున్నా, ప్లీజ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందుకు వెళ్ళి ఎలాంటి మీటు ఏంది గొర్రెనా పొట్టేలా మొత్తం చెక్ చేసుకుని మీరు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా చెప్పండి, నేను క్లియర్గా నేను మీకు వీడియో ద్వారా పోస్ట్ చేస్తూ ఉంటా. Thank you friends నా ఛానల్ వాచ్ చేసినందుకు.